Wall, godown wall, boundary wall, garden kerbing, precast compound wall ఉత్పత్తులను తయారు చేసే మొట్టమొదటి పరిశ్రమ. మంచి నాణ్యత గల ముడి పదార్థం అద్భుతమైన ఉత్పత్తి నాణ్యతను నిర్ధారిస్తుంది. కాబట్టి మేము దానిపై రాజీపడము. మా వద్దకు తెచ్చే ఇసుక నాణ్యతగా లేకున్నా దాన్ని అంగీకరించము. ముడిసరుకు నాణ్యతను తనిఖీ చేయడానికి మేము నిపుణుల బృందం మరియు ఆధునిక పరీక్షా సౌకర్యాలతో కూడిన సుసంపన్నమైన ల్యాబ్ని కలిగి ఉన్నాము. మేము వాస్తవానికి ఇక్కడ ప్రీకాస్ట్ ని కాదు, ప్రీ స్ట్రెస్ ని తయారు చేస్తాము. దీనికోసం మేము హై టెన్సైల్ వైర్ అంటే హెచ్టి వైర్ ని ఉపయోగిస్తాము. దీని యొక్క ఒత్తిడిని భరించే సామర్థ్యం మార్కెట్లో ప్రబలంగా ఉన్న హెచ్బి వైర్ కంటే ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా మేము మా ఉత్పత్తిని మాత్రమే కాకుండా నమ్మకాన్ని కూడా బలోపేతం చేస్తాము. తిరుపతి ప్రీ స్ట్రెస్ సాధారణ ఇటుక మోటార్ గోడ కంటే మెరుగైన ఎంపిక. దీని బలం సాధారణ గోడ కంటే ఎక్కువ. దీని నిర్మాణానికి చాలా తక్కువ సమయం మరియు డబ్బు పడుతుంది. దీని సరిహద్దు గోడ కూడా మన్నికైనది. నిర్మాణ నాణ్యతను నిర్ధారించడంతో పాటు సమాజం పట్ల మా విధులను కూడా నిర్వహిస్తున్నాము. మా పరిశ్రమలో పనిచేసే కార్మికులు తెలంగాణకు చెందినవారు. వారిలో ఎక్కువ మంది పరిశ్రమ పరిసర గ్రామాల నివాసితులు. మేము వ్యాపారం చేసే చోట ప్రయోజనం చేకూర్చాలని లక్ష్యంగా పెట్టుకున్నాము. ప్రీకాస్టుల తయారీ నుండి రవాణా మరియు సంస్థాపన వరకు మేము వందలాది మందికి ఉపాధి కల్పించాము. తిరుపతి ప్రీకాస్ట్, ట్రస్ట్, లెగసీ ఎప్పటికీ.
అయోధ్య రామ మందిర నిర్మాణం ఒక చారిత్రాత్మక విజయమని విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు భారతీయ జనతా పార్టీ నాయకులు కంబాల శ్రీనివాసరావు అన్నారు. అయోధ్యలో రాముని విగ్రహ ప్రతిష్ఠ చేపట్టి నేటికి ఏడాది పూర్తయిన సందర్భంగా గోకవరం భారతీయ జనతా పార్టీ నియోజకవర్గ కార్యాలయం వద్ద బుధవారం రాత్రి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. గత ఏడాది జనవరి ఇరవై రెండవ తేదీన అయోధ్యలో రాముని విగ్రహ ప్రతిష్ఠ జరిగిన అదే రోజు గోకవరం గ్రామం తాంటికొండ రోడ్డులోని సీఎండీ ప్రాంగణంలో భారీ సమావేశం, బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగిందని, ఈ సమావేశానికి బైక్ ర్యాలీగా వేలాదిగా ప్రజలు తరలి రావడం గొప్ప విశేషమన్నారు. ఆ రోజున జరిగిన కార్యక్రమం నేటికి కూడా ప్రజల మదిలో నిలిచిపోయిందన్నారు. ఈ కార్యక్రమంలో రామసేన సభ్యులు, బీజేపీ నాయకులు మామిడి అయ్యప్ప, ఎనుకోటి బాపన్న దొర, వరసల ప్రసాద్, డాక్టర్ వల్లూరి జగన్నాథరావు శర్మ, కట్టా కళ్యాణ్, ఉంగరాల ఆదివిష్ణు, పద్దారాజు, వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
శ్రీరామ్. శ్రీ మహాగణాధిపతి నమః. ఈ రోజుని ఒక ల్యాండ్ మార్క్ జనవరి ఇరవై రెండో తారీఖు. పోయిన సంవత్సరం మా సంస్థలకు కానీ, మేము చేస్తున్న మంచి పనులకు కానీ, అలాగే మతాలకి, కులాలకి, జాతికి అతీతంగా మేము చేస్తున్న సేవా కార్యక్రమాలకు కానీ, అలాగే రాజకీయ పార్టీలకు అతీతంగా మేము చేసిన సేవ కానీ శ్రీరామచంద్రుడు ప్రాణం పోసిన రోజు ఈ రోజు. ఎందుకంటే ఆ రోజున మేము మూడు వేల మంది వస్తారని చెప్పాలనుకుంటే అనుకుని మాకు అనుమానం వచ్చి ఎందుకైనా మంచిదని చెప్పి ఎందుకైనా మంచిదని చెప్పి ఒక ఐదు వేల మందికి ఏడు వేల మందికి ప్రిపేర్ అయ్యాం. నిజానికి ఆ రోజు వచ్చిన ఉబ్బెర చూసిన తర్వాత మాకు లేదు, ఇదేదో ఒక చైతన్యం ఉంది, ప్రజలకి మంచి చేసేవాళ్ళు తక్కువగా ఉన్నారు, మేము ఉపయోగపడతామనే ఆలోచన మొట్టమొదటిగా కలిగిన రోజు అది. ఆ రోజున ప్రపంచంలో ఇప్పటికీ కూడా నా మనసులో ఒక సంతోషం కలిగితే ఎక్స్ప్రెస్ చేయలేని గొప్ప ఆనందాన్ని అనుభవిస్తూ మౌనంగా ఉండిపోయిన రోజు ఆ రోజు. అటువంటి రోజుని మరి ఒకసారి గుర్తు చేసుకుంటూ ఆ రోజు మేము చేసిన అన్నదాన కార్యక్రమంతో స్టార్ట్ అయింది. నిత్యము మూడు వందల అరవై ఐదు రోజులకు సరిపడా ఎప్పుడు అన్నదానాలు జరుగుతూ ఎంతో వైభవంగా ఎవరూ ఊహించని విధంగా ఒక స్థాయికి చేరుకున్నాం. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవ్వాలనే కోరిక నాకు మొట్టమొదటిగా కలిగిన రోజు కూడా జనవరి ఇరవై రెండు తారీఖునే కలిగింది. అంటే రాజకీయాలకి రావాలని ఆలోచన, ప్రజలు ఏదో కోరుకుంటున్నారు, అది భారతీయ జనతా పార్టీ అని నాకు చాలా ఆలస్యంగా తెలిసింది. అందువల్ల ఏప్రిల్లోనే ప్రపోజల్ పెట్టాం. పురంధరేశ్వరి గారు ఆగమన్నారు. అంటే వచ్చే కొద్ది మందితో జాయిన్ అవ్వమంటే నేను క్లారిటీ చాలా క్లియర్ చెప్పాను. పదివేల మందితో జాయిన్ అవుతాను మేడం, నేను మామూలుగా జాయిన్ అవ్వను చాలా క్లియర్ గా చెప్పి వెయిట్ చేసి డిసెంబర్ ఇరవై ఐదో తారీఖు నాడు మేము వాజ్పేయి గారి వందవ పుట్టినరోజున ఆ మహానుభావుడి యొక్క ఆశీర్వాదంతో, శ్రీరామచంద్ర వారి యొక్క అనుగ్రహంతో వైభవంగా పదిహేను వేల మంది భారీ సంఖ్యతో భారతదేశ చరిత్రలోనే ఒక రికార్డు సృష్టించిన విధంగా నాలుగు గంటల ప్రోగ్రాంకి భారీ వ్యయంతో జాయిన్ అవ్వడం జరిగింది. ఇది మేమందరం సాధించిన, నేను ఒక్కడే సాధించిన విజయం కాదు. పాత్రికేయుల యొక్క పాత్ర ఇందులో చాలా ఉంది. పాత్రికేయుల యొక్క యాజమాన్యం, వారి వారి ఏంటంటే ఈ ఛానల్స్ కానీ, శాటిలైట్ ఛానల్స్ కానీ, ప్రింట్ మీడియా కానీ వారి యాజమాన్యం వారి యొక్క సహకారంతో, అలాగే మాకు ఎవరైతే టీం ఉన్నారో రామసేన టీం, రామసేన టీము స్టాఫ్, వీరందరి సహకారంతో మీరంతా సాధించారు. సాధించింది మామూలు విజయం అయితే కాదు. రాబోయే కాలంలో చాలా ప్రభంజనంగా ముందుకెళ్ళబోతున్నాం. మేము అన్ని సర్ప్రైజ్లు ఇవ్వడం జరుగుతుంది ఇక మీదట. పాత్రికేయులందరూ గుర్తించాలని కోరుకుంటున్నాం. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ రోజు ఇంకొక ల్యాండ్ మార్క్ విషయం ఏంటంటే, యానాపు యేసు గారు వారు రాజమండ్రి నుంచి వచ్చారు. సీతారాం గారు కూడా రాజమండ్రి నుంచి వచ్చారు. ఇద్దరు కూడా విషయం ఏంటంటే, చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే, వారు ఆంధ్రప్రదేశ్ ఆ నాయీ బ్రాహ్మణ సంఘానికి సంబంధించి చైర్మన్ అండ్ డైరెక్టర్ గా విజయవాడలో ప్రమాణ స్వీకారం ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. వారు ఇటువంటి అద్భుతమైన సరి రాష్ట్ర వ్యాప్తంగా ఉండే నాయీ బ్రాహ్మణులందరికీ కలిపి చైర్మన్ గా డైరెక్టర్ గా ప్రమాణ స్వీకారం చేసుకున్నారు. వారికి నా విషయం తెలిసి ప్రత్యేకించి ఆ మన నీరుకొండ వీర వీరన్న చౌదరి గారు, ఆయన ప్రత్యేకించి రాజమండ్రి నుంచి నన్ను పంపించి నన్ను పంపించారు ఇక్కడికి. వారికి సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, వారు చాలా బాగా మాట్లాడుతున్నారు నాతోటి. వారిని ఇప్పుడు వరకు కలవలేదు, కానీ నా గురించి తెలుసుకుని వీరన్న చౌదరి గారు చాలా ప్రత్యేకమైన అభిమానంతో నన్ను ట్రీట్ చేస్తారు. వారి సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నాకు ఈ క్లిప్ ప్రత్యేకించి కావాలి, వారికి పంపించాలి నేను. సో అందువల్ల వారికి వీరన్న చౌదరి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, గొప్ప నాయకుడైనటువంటి ఆయన మాట్లాడిన ఆయన పదిహేను నిమిషాల్లో యేసుగారు చేసిన పనులు, వారు ఇన్ని సంవత్సరాలుగా వారు చేసిన సేవలు, ఆర్ఎస్ఎస్ తరపు నుంచి కానీ, విశ్వ హిందూ పరిషత్ నుంచి కానీ, అలాగే బెంగళూరు కానీ దేశమంతా తిరుగుతూ వారు చేసిన సేవలు, అద్భుతమైన సేవలు వారు ఆయన వివరిస్తుంటే, మరి ఇంత అద్భుతమైన సేవ చేస్తున్న వ్యక్తికి ఇప్పటిదాకా భారీ ఎత్తున గుర్తింపు రావాలి కదా, ఎందుకని చెప్పిన మనసు వేదన నాకు మనసులో ఉంది. అందుకే ఆయనతో చెప్పాను, సీతారాం గారు మీతో కలిసి రాజమండ్రిలో చాలా బలమైన కార్యక్రమాలు చేయబోతున్నాం భవిష్యత్తులో అని చెప్పి.